Karimnagar జిల్లా హుజురాబాద్లో పెను ప్రమాదం తప్పింది. వరంగల్ నుంచి కరీంనగర్ వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ సింగపూర్ దగ్గర గ్యాస్ సిలిండర్లతో వెళ్తున్న ట్రాలీని ఢీకొట్టింది. ట్రాలీ బోల్తా పడడంతో చెల్లా చెదురుగా గ్యాస్ సిలిండర్లు పడిపోయాయి. కొన్ని సిలిండర్ల నుంచి గ్యాస్ లీకేజ్ అయింది. ప్రమాదంలో ట్యాంకర్ డ్రైవర్, ట్రాలీ ఆటోలోని ఇద్దరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Karimnagar జిల్లా హుజురాబాద్లో పెను ప్రమాదం తప్పింది. వరంగల్ నుంచి కరీంనగర్ వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ సింగపూర్ దగ్గర గ్యాస్ సిలిండర్లతో వెళ్తున్న ట్రాలీని ఢీకొట్టింది. ట్రాలీ బోల్తా పడడంతో చెల్లా చెదురుగా గ్యాస్ సిలిండర్లు పడిపోయాయి. కొన్ని సిలిండర్ల నుంచి గ్యాస్ లీకేజ్ అయింది. ప్రమాదంలో ట్యాంకర్ డ్రైవర్, ట్రాలీ ఆటోలోని ఇద్దరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.